రోజు దేవుని మాట కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తన గ్రంథం ముప్పై ఏడు మూడు నాలుగు వచనాల ద్వారా మనకి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దావీదు మనకు తెలియజేస్తున్నాడు, ఏదైనా నువ్వు సహాయం చేయాలనుకుంటే నువ్వు ఎవరు ఎవరి యందు నమ్మిక ఉంచాలి? యెహోవా యందు నమ్మిక ఉంచాలి. యెహోవా యందు నమ్మిక ఉంచి సహాయం చేసినప్పుడు, నువ్వు మేలు చేసినప్పుడు నీకు నీకు రెట్టింపు మేలుల వర్షం నీపై దేవుడు కుమ్మరిస్తాడు. దావీదు ఎంతో బాధలలో ఎంతో కృంగిపోయి ఉన్నప్పుడు కూడా ఆయన దగ్గరకు అనేక మంది సహాయం కోసం వచ్చినప్పుడు నేను చేయను వెళ్ళిపోండి అనలేదు. ఆక అటువంటి పరిస్థితిలో కూడా దావీదు అనేక మందిని ఆదరించి దేవుని సువార్తను ప్రకటించి అనేక మందిని తన గృహంలో చేర్చుకున్నాడు. వారికి సదుపాయం కలుపు చేసి కలు కలుగు చేశాడు ఆయన. ఇది ఇది ఎవరు చూశారు? దేవుడు చూశాడు. ఆయన యొక్క ఆయన యొక్క ప్రేమ, వారి దగ్గరకు సహాయం కోరి వచ్చిన వారి మీద చూపిన కనికరము ఎవరు చూశారు? దేవుడు చూశాడు. దేవుడు చూసి దావీదును రెట్టింపుగా ఆశీర్వదించాడు. ఆయన రాజు అయ్యాడు. తర్వాత తన కుమారుడు సొలొమోను రాజు అయ్యాడు. ఏ నీవు కూడా అనేక సార్లు అనేక మందికి ఇచ్చి ఉన్న నీ చెయ్య ఇచ్చే చెయ్యగా ఉండవచ్చు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, నువ్వు ఎవరికి ఇస్తున్నావు? నువ్వు ఎవరికిస్తే నీకు ప్రయోజనము, నీకు నువ్వు ఎవరికిస్తే నీకు మేలు అన్నది ఒకసారి మనం పరీక్షించుకోవాలి. అలాగే నువ్వు నువ్వు ఇవ్వడం వలన నీకు ప్రయోజనం ఉందా, మేలు పొందగలవా, నువ్వు ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని నువ్వు యెహోవాయందు నమ్మిక ఉంచి నువ్వు మేలు చేస్తే దేవుడు నీకు రెట్టింపు మేలు నీపై కుమ్మరిస్తాడు. తండ్రి, ఈ బిడ్డ అడుగుతుంది, నేను సహాయం చేస్తున్నాను, నన్ను ఆశీర్వదించు, నేను ఇస్తున్నాను కాబట్టి వారిని కూడా ఆశీర్వదించు ప్రభా. ఎంతో నలిగిపోయి ఉన్నారు, వారు ఎంతో కష్ట పరిస్థితిలో ఉండి నన్ను ఈ రీతిగా డబ్బు సహాయం అడిగారు, నేను ఇస్తున్నాను అని నువ్వు ప్రార్థన చేసి ఇవ్వడం ద్వారా వారికి ఆశీర్వాదమే, నీకు ఆశీర్వాదమే. అంతేగాని ఇచ్చి అడిగారు ఇచ్చాను, అడిగారు ఇచ్చాను, నాకు డబ్బులన్నీ నష్టం వచ్చేసింది, అబ్బా అనవసరంగా ఇస్తున్నాను, వాళ్ళు ఇస్తారా లేదా, ఇలాంటి సందేహాలతో ఇస్తే నీకు మేలు ఉండదు, వారికి కూడా మేలు ఉండదు.
అదే రీతిగా దేశమందు నివసించి సత్యం అనుసరించుము. నువ్వు ఏ దేశంలో ఉన్నప్పటికీ, ఏ ఊర్లో ఉన్నప్పటికీ, ఏ వీధిలో ఉన్నప్పటికీ, నువ్వు ఉన్న ప్రాంతము, నీ దేశము, నీ వీధి, నువ్వు ఎలా ఉండాలి? సత్యాన్ని అనుసరించాలంట. అసత్యాన్ని విడిచిపెట్టాలి. అసత్య మాటలు, అసత్యం పలికే వారి స్నేహం, వారిని మనం వదిలిపెట్టేయాలి. నీ యొక్క హృదయంలో కూడా అటువంటి అసత్యానికి చోటు ఉంటే అది కూడా తొలగించుకోవాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, కేవలం సత్యాన్ని మాత్రమే అనుసరించి నడవాలి. నీ సత్యాన్ని బట్టి, నీ ప్రవర్తన బట్టి అనేక మంది నీతో సహవాసం చేయ చేసే పరిస్థితిలో ఉండాలి. అంత మాత్రమే కాకుండా ఆ సహవాసము దేనికి దారి తీయాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ మార్గానికి పునాదులు వేయాలి. ఆ మార్గంలో వారిని నువ్వు నడిపించాలి. యెహోవాను బట్టి సంతోషించుము. ఈ యొక్క సంతోషం ఎప్పుడు వస్తుంది? నువ్వు మేలు చేయగలిగిన పరిస్థితిలో ఉన్నప్పుడు నీకు సంతోషం వస్తుంది. అలాగే నువ్వు సత్యాన్ని అనుసరించినప్పుడు నీకు సంతోషం వస్తుంది. ఎప్పుడైతే నీ జీవితంలో సంతోషం వస్తుందో ఆయన నీ హృదయ వాంఛలు తీర్చే దేవుడిగా ఉన్నాడు. నీకు నీ యొక్క సమస్యలు, నీ యొక్క అనారోగ్య సమస్యలు, నీ యొక్క వివాహ విషయము, నీ యొక్క ఉద్యోగ విషయము, అలాగే నీ చదువు విషయము, ప్రతీదీ నువ్వేమనుకుంటున్నావు అవన్నీ దేవుడు తీర్చే దేవుడుగా ఉన్నాడు. నీ హృదయ వాంఛలను తీర్చును. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతీది వన్ బై వన్, ఒకదాని వెంబడి ఒకటి దేవుడు తీర్చుకుంటూ వస్తాడు. అది ఏ సమయంలో వెంటనే వెంట వెంటనే జరుగుతూ ఉంటాయి కార్యాలు. నీ యొక్క కోరికలన్నీ తీర్చే దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. ఆయన తీర్చడానికి సమర్థుడు. ఆయన తీరుస్తానంటున్నాడు. ఇంకెందుకు భయం? కాకపోతే నీ హృదయ వాంఛలు తీర్చాలి అంటే నువ్వు ఏం చేయాలి? నువ్వు ఏదైనా సహాయం చేయాలనుకుంటే యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చెయ్యి. అంత మాత్రమే కాకుండా నువ్వు ఎక్కడైతే నివసిస్తున్నావో అక్కడ సత్యాన్ని అనుసరించు. దీన్ని బట్టి నీ జీవితంలో దేవుడు నీకు సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. ఆ సంతోషాన్ని మనస్ఫూర్తిగా అనుభవించు. తర్వాత దేవుడు నిన్ను ఆశీర్వదించి నీ హృదయ వాంఛలన్నీ తీర్చే దేవుడుగా ఉన్నాడు. నిన్ను ఉన్నత స్థితిలో నిలబెడుతున్నాడు. నిన్ను ఉన్నతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ యొక్క స్థితిగతులు ఎరిగిన దేవుడు, ప్రతీది ఆయనకు తెలుసు. నువ్వు చెప్పకముందే ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు? కేవలం నీ దగ్గర నుంచి అడిగింది ఏంటి? యెహోవా యందు నమ్మిక ఉంచాలి, ఆ తర్వాత సత్యాన్ని అనుసరించాలి. ఈ రెండు చేసినప్పుడు జీవితంలో మనకి ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు ఎప్పుడు కలుగుతాయో మన మన హృదయం సంతోషంతో నిండిపోతుంది. ఒకదాని వెంబడి ఒకటి నీ కోరికలన్నీ ఒక్కడ కూడా వదలకుండా అన్నీ తీర్చే దేవుడుగా ఉన్నాడు. అది ఏ కోరికలు?
నీకు ప్రయోజనం కలిగిన కోరికలు, నీకు ప్రయోజనమైన కోరికలు అయితే అవి తప్పకుండా తీరుస్తాడు. అంతేగాని అనవసరమైనవి అవి మనకి కానివి అయితే మాత్రం అవి వేరే విషయం. కానీ నీకు మేలైనవి క్షేమం అయితే దేవుడు తప్పకుండా తీరుస్తాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మనం ఈ రోజు నుంచి మనం ఈ రీతిగా మనం నడుచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి నాయన, ఏ సాయం చేయాలని ఉన్న దానిలోనే ప్రభా నాయన నీ యందు నమ్మకించి సహాయం చేస్తే, మేలు చేస్తే ప్రభా నాయన, అదే రీతిగా ప్రభా సత్యాన్ని అనుసరించి నడిస్తే ప్రభా మా జీవితంలో ఆశీర్వాదాలు కుమ్మరించి మా హృదయాన్ని సంతోషంతో నింపే దేవుడుగా ఉన్నావయ్యా. మా హృదయ వాంఛలన్నీ తీరుస్తానంటున్నావయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ హృదయ వాంఛను తీర్చే దేవుడుగా ఉన్నావయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నా. ప్రతి ఒక్క హృదయాన్ని ప్రభా నాయన సంతోషంతో నింపే దేవుడుగా ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. నీ వాక్యాన్ని ఎంతో శ్రద్ధగా విని ప్రభా నాయన తండ్రి, నీ వాక్యము మరింత ప్రభా వినాలనే ఆసక్తితో వారు సబ్స్క్రైబ్ చేస్తుండగా ప్రభా వారి యొక్క చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి ప్రభా. చిల్లు సంచిలో సంచిలో వేసినట్టు కాకుండా ప్రభా నాయన నూరంతలు వెయ్యంతలు ప్రభా తండ్రి ఫలింపజేయండి ప్రభా నాయన. నీ యొక్క ఆశీర్వాదాలు కనులారా చూచిలాగిన ప్రభా నాయన వారి హృదయాలను సంతోషంతో నింపండి తండ్రి నాయన. ఒకదాని వెంబడి ఒకదాని వెంబడి ప్రభా వారి హృదయ వాంఛలన్నీ తీర్చండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. మా కుటుంబ సభ్యులందరినీ ప్రభా ఆశీర్వదించి దీవించి నీ దీవెన వర్షం మాపై కుమ్మరించమని నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.